గంజాయి వినియోగంపై పోలీసులు కఠినమైన అణచివేతను అవలంబిస్తున్నారు. గంజాయి విక్రయిస్తున్న వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. నెల్లూరు జిల్లా కోవూరులో గంజాయి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీరి వద్ద నుంచి 3 లక్షలకు పైగా విలువ చేసే 6 కేజీల పైగా గంజాయిని, 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను కోవూరు మెయిన్ రోడ్డులోని అంబేద్కర్ బొమ్మ నుండి బజార్ సెంటర్ వరకు నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. వీరు ఒరిస్సా, విశాఖపట్నం నుంచి గంజాయిని తీసుకొచ్చి కోవూరు ప్రాంతంలోని విక్రయిస్తున్నారని పోలీసులు తెలిపారు. గంజాయి విక్రేతలపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.